కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 36వ శ్లోకం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందం తస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు, నీ శత్రువులు నిన్ను అపకీర్తి పాలు చేసి క్రూరమైన మాటలతో అవమానిస్తారు. దీనితో నీ గొప్పతనం చులకనైపోతుంది. అయ్యో, ఇంతకంటే బాధాకరమైనది ఏమైనా ఉందా అని అన్నారు. ఒకవేళ అర్జునుడు యుద్ధభూమి నుండి పారిపోతే తోటి వీరుల మధ్య అతని గొప్పతనం తగ్గిపోవడమే కాక తాను చులకనైపోతాడు. శ్రీకృష్ణుడు నిందంతః అంటున్నారు. అంటే నిందించుట, దూషించుట అని అర్థము. అవాచ్యవాదాన్ అంటే నపుంసకుడు వంటి కఠినమైన మాటలన్నమాట. అర్జునుడి శత్రువులైన దుర్యోధనుడు వంటి వారు చూడండి, ఈ చేతగాని అర్జునుడు యుద్ధభూమి నుండి కాళ్ల మధ్యలో తోక ముడుచుకున్న కుక్కలాగా పారిపోతున్నాడు అని చాలా అనుచితమైన మాటలు మాట్లాడతారు. ఇలాంటి హేళన భరించటం అర్జునుడికి చాలా బాధాకరంగా ఉంటుందని శ్రీకృష్ణుడు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు అర్జునుడికి. జై శ్రీకృష్ణ.